హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు కోడిగుడ్డు పులుసు చేస్తున్నా. చింతపండు పులుసు అండి. కోడిగుడ్లు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్ చేసుకొని గుడ్లు అయితే ఉడకబెట్టుకుంటానండి. కొంచెం అయితే ఉప్పు వేసుకుంటున్నా. ఇది అల్లం ఎల్లిపాయ అండి పేస్ట్ కోసం. ఉల్లిపాయ ముక్కలు కూడా కాసినేసి మెత్తగా పేస్ట్ చేసుకుంటాను ఇప్పుడు ఇది, ఎందుకంటే చారు గుజ్జుగా ఉంటాయి కదా, అందుకోసమని. ఒక టమాటా కూడా వేసాను కట్ చేసి. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటా. కోడిగుడ్లు ఉడికినాయండి, నీళ్ళు అయితే వంపేసుకొని ఇవైతే తొక్కలు మొత్తం వలిసి పెట్టుకుంటాను నేను శుభ్రంగా. మసాలా పేస్ట్ కూడా వేసుకున్నానండి ఇలా గ్రేవీ కోసం. ఇవి కోడిగుడ్లు కూడా ఉడికినాయి కదా, తొక్క అయితే తీసేసాను. గుడ్డుకి 3 కాట్లు అయితే పెట్టుకున్నానండి, ఉప్పు కారం పట్టిద్ది కదా, ఇలా వేయించుకునేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్నానండి మొత్తం. ఇప్పుడైతే తాలింపు చేసుకుంటాను. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకుంటున్నానండి. ఆయిల్ కూడా పోసేసుకున్నాను ముందే. నూనె వేడైంది, ఆవాలు వేస్తున్నానండి, జీలకర్ర.
తాలింపులో ఆవాలు జీలకర్రేనండి వేసింది, పప్పులు అయితే ఏం వేయలేదు నేను. ఇలా కలుపుకోవాలండి ఉల్లిపాయ ముక్కల్ని.
కలుపుకోవాలండి బాగా. కాస్త ఉప్పు వేసాను, పసుపు కాస్త వేసాను. ఇలా అయితే కలుపుకోవాలి. కలర్ వస్తుందని నేను ఉల్లిపాయ ముక్కల్లో పసుపు వేసానండి, మంచి కలర్ వస్తుంది. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇది అల్లం వెల్లిపాయ టమాటా పేస్ట్ అండి, గ్రేవీ కోసం వేసాను కదా మిక్సీలో ఆ పేస్టు, అది కూడా వేసి బాగా నూనె పైకి తేలిన దాకా అయితే ఉడికించుకోవాలి.
ఇప్పుడైతే చూడండి ఎలా వచ్చిందో. ఇలా అయితే వేయించుకోవాలి బాగా. ఇప్పుడు కొంచెం కారం కూడా వేస్తున్నానండి. నూనెలో బాగా పచ్చి వాసన లేకుండా ఉంటుంది. ఇది వట్టి కారమేనండి. చక్కగా అయితే ఇలా కలిపెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో నేను కోడిగుడ్లు వేస్తాను. చూసారా ఉడికిందండి, ఆయిల్ తేలుతుంది కదా. ఇలా ఉల్లిగడ్డలు ఎక్కువ ముక్కల్లాగా వేసుకునే కంటే కూడా కొన్ని ముక్కలు అయితే మిక్సీ పట్టుకొని వేసుకుంటే చారు గుజ్జుగా ఉంటాయండి చిక్కగా. ఇప్పుడైతే కోడిగుడ్లు వేస్తున్నా. వీటికి కూడా ఉప్పు కారం కలిసి బాగుంటాయి కొంచెం అలా కలబెట్టుకుంటే. ఇది చెక్క లవంగా పొడి అండి, ఇది కూడా వేస్తున్నాను. పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ అది పులుసు పోసుకుంటాను నేను. కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నా ఇప్పుడే, తర్వాత కూడా వేస్తాను కొంచెం. ఇప్పుడైతే చింతపండు పులుసు పోస్తున్నానండి. ఆ పెంకులు రాకుండా జాగ్రత్తగా పోసుకోవాలి. చూడండి ఎన్ని ఉన్నాయి లోపల, అయిగోండి. అవి రాకుండా పోసుకుంటే తినేటప్పుడు పంటి కింద పడకుండా ఉంటుందండి. ఇప్పుడైతే చారు మరిగించుకోవచ్చు బాగా. మరిగిందాక ఉంచి ఇలా తాలింపులో మొత్తం వేయించుకుంటే గ్రేవీ మొత్తం బాగా ఉడికించుకుంటే బాగుంటుందండి రుచిగా. చూడండి ఎలా తెగులుతున్నాయో.
కాసేపు కాగనిద్దాము. కరివేపాకు వేయలేదండి ఇందాక. కరివేపాకు చలికి మొత్తం మచ్చలు వస్తున్నాయండి. ఈ ఆకు అయితే చివరిది తెచ్చాను కొమ్మకి. ఇదైతే బాగుంది, ఇప్పుడు వేస్తాను. ఇది ఇప్పుడైనా వేయచ్చండి, ఉడికిద్ది కదా, బాగానే ఉంటుంది. ఇంకొంచెం సేపు అయితే ఉంచుతాను నేను. కాస్త దగ్గరకు పడితే బాగుంటుంది. చూడండి ఎట్లా ఉన్నాయో చిక్కగా. ఎక్కువ ఉల్లిపాయ ముక్కలేసి ఇలా గ్రేవీ లాగా లేకపోతే పలసగా ఉంటాయండి, నీళ్ళలాగా. చిక్కగా పులుసు కలిపితేనేమో పుల్లగా ఉంటుంది. ఇలా చేసుకుంటే బాగా రుచిగా ఉంటుంది, అన్నంలోకి బాగుంటుంది కలుపుకునేటప్పుడు. కాస్త కాసేపు అయితే ఉడకనిద్దాము. గుడ్డుకి ఇలా కాటు పెట్టుకున్నాం అనుకోండి, బాగా ఉడికేటప్పుడు పులుసులో ఉప్పు కారం పులుపు అయితే గుడ్డుకు పట్టిద్దండి, బాగుంటుంది గుడ్డు. ఇంకా సరిపోయిద్దండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కొంచెం ఉప్పు చూస్తాను నేనైతే. సరిపోయిందండి, బాగుంది. ఇక అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాను నేను. మీరు చల్లుతున్నాను కాస్త, ఇందాక వేసాను కదా, కొన్ని ఆకులు ఉన్నాయి అందుకోసమని. మీరు కూడా చేసుకోండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా అయితే రుచిగా ఉంది. చూడండి ఎలా ఉందో, గ్రేవీగా ఉంది కదా బాగా చిక్కగా. తప్పకుండా చేసుకోండి ఒకసారి.